మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. కేదార్ని దత్తత తీసుకోవటం కోసం పూజారి గారిని పిలిపించి హోమం ఆ కార్యక్రమాన్ని చేయిస్తూ ఉంటారు. అప్పుడు అందరూ కూడా బయట కూర్చొని ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని ఉంటారు. ఇక కేదార్ హోమం ముందు పూలమాల వేసుకొని కూర్చొని ఉంటారు. దగ్గర ఉండి సుధాకర్ ఆ దత్తత కార్యక్రమాన్ని చేయిస్తూ ఉంటాడు. ధాత్రి కేదార్ చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే నిషి వైజయంతి చెవి దగ్గరికి వచ్చి, అత్తయ్య, ఈ దత్తత కార్యక్రమం కాసేపట్లో జరగకుండా ఆగిపోతుందని పాపం వీళ్ళకి తెలియదు కదా, కేదార్ ఈ ఇంటి వారసుడ అయిపోతాడని వీళ్ళు చూడు ఎంత సంతోషపడుతున్నారో, కాసేపట్లో దీనికి మనం ఎండ్ చేయబోతున్నామని పాపం వీళ్లకు తెలియదు కదా అని నిషి చాలా చాలా సంతోషంగా వైజయంతికి చెప్తూ ఉంటుంది. అప్పుడే పూజారి గారు, అమ్మ వైజయంతి గారు, మీరు కూడా వచ్చి ఇక్కడ కూర్చోండి, మీరు కూడా ఇద్దరూ కూర్చొని ఈ పూజా కార్యక్రమాన్ని పూర్తి చేయాలి, అప్పుడే ఈ దత్తత కార్యక్రమం పూర్తి అయినట్లు అని పూజారి గారు చెప్తుంటే రాపిన్ని వచ్చి బాబాయ్ పక్కన కూర్చో అని కౌశికి అదే పనిగా వైజయంతిని సుధాకర్ పక్కన హోమంలో కూర్చోపెడుతూ ఉంటుంది. అప్పుడే నిషి చాలా చాలా కంగారు పడుతూ గుమ్మం వైపు బయటికి చూసుకుంటూ ఉంటుంది. నిషి ఇంతలా టెన్షన్ పడుతూ ఉందంటే ఖచ్చితంగా యువరాజు ఇక్కడికి వస్తున్నాడని అర్థం. యువరాజు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఈ రోజు నేను పట్టుకునే తీరాలి అని ధాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆల్రెడీ యువరాజు కారులో బయలుదేరి ఇక్కడికే వస్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఇక కేదార్ హోమం చేస్తూ ఉంటాడు. హోమం చేస్తూ సుధాకర్ వైపు చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఇన్ని రోజులకి ఈ కుటుంబం నీకు చేసిన అన్యాయానికి నేను దారి చూపించి నీకు న్యాయం చేస్తున్నాను కేదార్ అని కౌశికి మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నిషి ఏంటి ఈ యువరాజ్ ఇంకా రాలేదే అని చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ధాత్రి యువరాజ్ ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడు, నేను యువరాజ్ని పట్టుకుంటాను, ఈ దత్తత కార్యక్రమాన్ని పూర్తి కూడా చేస్తాను అని ధాత్రి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే యువరాజ్ కారు దిగి అక్కడికి వస్తున్నట్లు చూపిస్తూ ఉంటారు. మరి యువరాజ్ వస్తే దత్తత కార్యక్రమం ఆగకుండా ధాత్రి ఏం చేస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.